మీరు చెప్తే నమ్మరు, మీరు మీరు కనుక గమనించినట్టయితే మన దగ్గర ఉన్న పశువులు చాలా వరకు కూడా ప్రీమియం రేట్లు పెట్టి మేము కొన్నాయే. విప్పర్ల వెంకటేశ్వర ప్రీమియం రేట్లలో మేము కొని ప్రీమియంగానే తీసుకొచ్చి ట్రాన్స్పోర్టేషన్ అంతా చేసినాయే. దాంట్లో ఎటువంటి ఆలోచన అయితే ఏం లేదు.
ఎందుకని విప్పర్ల వెంకటేశ్వర దగ్గర మీరు తీసుకుంటున్నారు, వేరే వాళ్ళ దగ్గర?
నాకు నేను ఒకటి చెప్తాను నేను పూర్ణ, నాకు ఒక సెట్ ఆఫ్ పీపుల్తో నేను నేను నాకు కొంత ఇమోషనల్ కనెక్టివిటీ ఉంటుంది. నేను కమర్షియల్ స్కేల్లో వెళ్ళను. అది వెదర్ యానిమల్, పశువా, ఫ్రెండ్షిప్పా, లేకపోతే ఇంకోట ఇంకోటి ఏదైనా అవని, నాకు నా దగ్గర ఉన్నటువంటి పిల్లకాయలు వీళ్ళందరూ కూడా they are emotionally connected నాతో. సో ఇమోషనల్లీ కనెక్టెడ్ కాబట్టి ఆ క్వాలిటీ నా దగ్గర ఉంది. నేను వాళ్ళని నా ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ లాగా ట్రీట్ చేస్తా. Move in that way. నాకు అతనికి ఆ ఫ్రీక్వెన్సీ ఎందుకో సెట్ అయింది, ఆ సెట్ అయిన ఫ్రీక్వెన్సీలో నడుస్తాం. నాకు ఒకవేళ ఏదన్నా ఆ లాక్టేషన్లో ఫెయిల్యూర్ అయినా కూడా we are good friends. ఇప్పుడు మా ఇంట్లో అతను భోజనం చేస్తాడు, అతని ఇంట్లో నేను భోజనం చేస్తా. సో కష్ట సుఖాలు అనేవి ప్రతి మనిషికి వస్తాయి, ఓకే, నాకు వస్తాయి. సో ఈ కష్ట సుఖాలు వచ్చినప్పుడు లైట్గా తీసుకోవాలి. ఇప్పుడు సావాసాల్లో కష్టం వచ్చిందని వదిలేయటం, నష్టం వచ్చిందని తిట్టడం అట్లాంటివి నా దగ్గర ఉండవు.
తను కూడా తన వ్యాపారంలో భాగంగా ఏదైనా లాక్టేషన్ ఇష్యూ వచ్చినప్పుడు కస్టమర్ దగ్గర నుంచి దాన్ని వెనక్కి తెచ్చుకొని దాన్ని మళ్ళీ రీస్టోర్ చేసి మళ్ళీ వెనక్కి పంపిస్తే, లేకపోతే అది అది కాకపోతే మళ్ళీ ఇంకోటి అన్న ఇచ్చి పంపిస్తాడని ఇలాంటి మంచి గుడ్ నేమ్ అయితే ఉంది తనకి.
పంపిస్తాడు. నా అంటే నా దగ్గర యానిమల్స్ రాగానే నేను కొన్ని రోజులు అక్కడ వదిలేస్తాను. ఒక ఫైవ్ సిక్స్ డేస్ వదిలేసి ఆ రూమ్ అనేది అంతా కరెక్ట్గా సెట్ అయిన తర్వాత నేను తెచ్చుకుంటాను. సో నాకు పెద్ద ప్రాబ్లం, ఒకవేళ ఎప్పుడన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా that and all is okay. కాలక్రమేపీ కొన్ని రెక్టిఫికేషన్ జరిగిపోతూ ఉంటాయి, అవుతూ ఉంటాయి. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇదేమి మెషిన్ కాదు, యంత్రం కాదు, ఏది గ్యారంటీడ్ వారంటీడ్ ఇవ్వడానికి. ఇది లైఫ్ స్టాక్. లైఫ్ స్టాక్లో సెవరల్ ఫ్యాక్టర్స్ కౌంట్ అవుతూ ఉంటాయి. సో నాకు ఎప్పుడు హ్యాపీనెస్ ఇస్తుంది అంటే ఈ డైరీ ఫాము నా దగ్గర ఉన్న దోళ్ళలో నేను ఒక హండ్రెడ్ అండ్ వంద దోళ్ళని నేను తయారు చేసి బఫెలోస్గా మార్చిన పరిస్థితి వచ్చిన రోజున I will be the most happiest person.
అంటే మీరు ఫ్యూచర్ ప్లానింగ్ కూడా ఇప్పుడు ఆల్రెడీ డివిఆర్ బ్రాండ్ అనేది ఉంది ఇక్కడ ఈ ఏరియాలో, మీరు ఆన్లైన్ కూడా ఎలా మార్కెటింగ్ చేస్తున్నారు?
అవును, నేను ఆన్లైన్లో ఏం పెద్దగా చేయను, కానీ ఆఫ్లైన్లోనే ఎక్కువ ఉంటుంది. ఎవరన్నా కష్టం నాకు సప్లై చేయడానికి నా దగ్గర క్వాంటిటీ లేదు, నా డిమాండ్ అయితే హెవీగా ఉంది, బట్ నేను సప్లై చేయలేని పరిస్థితిలో ఉన్నాను.
క్వాంటిటీ లేదు.
ఎందుకనంటే నేను కమర్షియల్ స్కేల్లోనే చేయాలంటే నా బ్రాండ్ వాల్యూ పోతుంది. నేను నా పాలకు బ్రాండ్ వాల్యూని పోగొట్టుకోవాలని నేను అనుకుంటలేదు కాబట్టి నా దగ్గర ఎంత క్వాంటిటీ ఆఫ్ ప్రొడక్షన్ ఉంటే అంత క్వాంటిటీకే నేను సెల్ చేస్తాను. అంతేగాని ప్రొక్యూర్ చేస్తా ఆ నాన్ సెన్స్ స్టఫ్ అసలు సెకండ్ థాట్ అనేది నా మైండ్లోకి రాదు, రానివ్వను. ఇవాళ రాదు, రేపు రాదు, ఎప్పటికీ రాదు.
ఒకనొక టైంలో డైరీ ఫామ్ అంటే వేరే కంపెనీ డైరీ ఫామ్ని పర్చేస్ చేద్దామని వెళ్ళి కూడా మళ్ళీ ఎందుకు వెనక్కి వచ్చారు?
నేను శ్రీచక్ర వాళ్ళు అప్పుడు బేరం పెట్టినప్పుడు పర్చేస్ చేద్దాం అనుకున్నాను, బట్ నేను I wanted to go on my own brand. అది పది సంవత్సరాలు తీసుకుంటుందా, ఐదు సంవత్సరాలు తీసుకుంటుందా, పదిహేను సంవత్సరాలు తీసుకోవచ్చు. But milk product is an essential product. So నేను దీంట్లో ఎక్స్ప్లోర్ చేసి నా సొంత ఇన్వెస్టిగేషన్ చేసి నేను సొంతంగా ఫైండింగ్ చేసి చేయాలనే ఆలోచనతో నేను సొంతంగానే వెళ్తాను.
అంటే మీ దగ్గర పనిచేసే వాళ్ళు మామూలుగా జీతాన్ని పనిచేసేవాడు ఎయిట్ అవర్సా లేకపోతే టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ ఈ లెక్కలో పనిచేసి వెళ్తారు. ఆడి సేవలు ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు వినియోగించుకునే విధంగా మీరు ఎలా మోల్డ్ చేయగలుగుతున్నారు? అసలు తనకి ఏమి ఇవ్వగలుగుతున్నారు?
అంటే you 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 have you see ఇప్పుడు రామనాథం ఉంటాడు. రామనాథం ఎవరు? సుబ్బారాయుడు కొడుకు.
సుబ్బారాయుడు గారు
వాడు చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్న ఏం చెప్పాడు, వీడు నీ బాబాయ్, వీడు నీతోనే ఆడు ఆడు మా అబ్బాయి కింద నేను ఫీల్ అయ్యాను. వాడు ఎడ్యుకేషన్ దగ్గర నుంచి ఇక్కడే ఉన్నాడు. వాడికి అసలు బేసికల్గా వాడు ప్యాషనెట్, యానిమల్ అంటే ప్యాషన్ ఉంది వాడికి. సో ఆ ఫ్యామిలీ బాండింగ్, ఇప్పుడు ఆ ఫ్యామిలీ బాండింగ్లో ఉన్నప్పుడు we get together. సరే, దాంట్లో నా మూల నాలుగు బాధలు కలిగి ఉండొచ్చు, వాళ్ళ మూల నాకు కలిగి ఉండొచ్చు, కానీ at the end of the day relationship is important. So అలాగే శ్రావణ్ గాడు ఉన్నాడు, అలాగే సాంబయ్య ఉన్నాడు, అలాగే అందరూ ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కడు, దేవి ఉన్నాడు, తర్వాత విజయ్ ఉన్నాడు, చాలా రాము అని మా కజిన్ ఒకడు ఉన్నాడు, ఆ చిన్నప్పటి నుంచి ఉన్నాడు. అలాగే నా దగ్గర ఒక బోస్ అని మా క్లా నా ఎప్పటి నుంచో ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. అలా I have very good set of people. వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కంటికి రెప్పలాగా ఏదొచ్చినా గబుకుని అటెండ్ అయ్యి మనం ఎక్కడున్నా కూడా చూసుకోగలిగేటువంటి యంత్రాంగం మన దగ్గర ఉంది. దాంట్లో ఏం డౌట్ లేదు.
వాళ్ళని ఎలా మలుచుకోగలిగారు, మోల్డ్ చేసుకోగలిగారు?
అంటే ఏం లేదు, we get ఇప్పుడు ఒకటి పూర్ణ, ఇప్పుడు I don't know, నేను చిన్నప్పటి నుంచి మళ్ళా నేను ఒకటి చెప్తున్నా, మళ్ళీ వీళ్ళల్లో ఎవడో నా కమ్యూనిటీ కాదు, ఒకడు కూడా కాదు, ఒకడు కూడా కాదు.
Yes, right, I know.
మళ్ళీ మళ్ళీ I want to make it very clear, నాకు బేసికల్గా we are మేము కమ్యూనిస్ట్ ఫ్యామిలీ. సో మాకు అసలు చిన్నప్పటి నుంచి కూడా మాకు ఆ ఫీలింగ్స్ లేవు. సో డెడికేటెడ్గా వర్గాలు, మనుషులు, ఆప్యాయతలు అవన్నిటితో మోల్డ్ అయి ఉంటారు. ఈవెన్ మీరు మీరు తీసుకుంటే వీరారెడ్డి డ్రైవర్, వాడు చిన్నప్పటి నుంచి మన దగ్గర ఉన్నాడు. Nagi Nagireddy twelve years of journey. Satish, he was with me for eight and half years to nine years. Murali still మధ్యలో వన్ ఇయర్ గ్యాప్ తప్పితే మళ్ళీ నా దగ్గర ఉన్నాడు. నివాస్ గాడు మేము చేసినాడే. ఓకే, అందరూ పండు అందరూ మన మన దగ్గర నుంచి వెళ్ళిన ప్రోడక్ట్సే. వాళ్ళు వాళ్ళు కూడా మనతో బాగానే ఉంటారు, వాళ్ళకి మనకి ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు.
అంటే twenty four by seven తన సేవలు అంటే మీకు వినియోగించుకోవాలంటే లేకపోతే స్పెండ్ చేయాలంటే ఇది మాది మా ఓన్ అనుకుంటేనే వాళ్ళు ఆ- ఆ పని చేయగలుగుతారు.
I don't hundred percent అది ఎప్పుడూ కూడా ఎవడైనా ఒక పొలిటికల్ లీడర్ అయినా ఒక వ్యాపారస్తుడైనా దాని ఓనర్షిప్ తీసుకుని
ఫ్యామిలీ మెంబర్ కూడా ఏదో ఒక టైంలో ఇడిచిపెట్టి వెళ్ళిపోతాడు, నేను తర్వాత వస్తాను ఈ twenty టైంలో వేరే వాళ్ళు చూసుకోండి లేకపోతే మీరు చూసుకోండి అని వెళ్ళిపోతారు.
hundred percent your true. మా అవును, వాస్తవం వాస్తవం.
కానీ వారి సేవలు ఎక్కడున్నా సరే ఇది కాన్సన్ట్రేషన్ మాత్రం ఇక్కడే ఉండిద్ది వాళ్ళకి.
ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ కన్స్ట్రక్షన్స్ ఉన్న శేఖరాలు చూసుకుంటారు. ఓకే, ఏదైనా కాలేజీలో వ్యవహారాలు అంటే శేఖర్ ఉన్నాడు, ఆడు చూసుకుంటాడు. అలా రకరకాలుగా ఎవరి డిజైన్లో ఆడు ఉన్నాడు, ఎవరు పని చేసుకున్న వాళ్ళు యంత్రాంగం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, చూస్తూ ఉంటారు. సార్ కన్స్ట్రక్షన్స్ ఏమన్నా మా ఫామ్ ఏదైనా ఉంటే మా వైఫ్ వాళ్ళు చూసుకుంటారు. సో నాకేం పెద్ద వాటి మీద పెద్ద ఫోకస్డ్గా ఉండను. మా ఫాదర్ సెట్ ఆఫ్ టీమ్ ఆయన ఆయనకు ఉంటుంది. ఆయన ఆర్కే పొలిటికల్గా ఉండేటప్పుడు పొలిటికల్ లైన్ లైన్లో వాళ్ళు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అందరు లైన్లో ఉంటారు. I don't feel some, నాకు ఆ డిస్కంఫర్ట్ ఎప్పుడూ లేదు, ఇవాళ వరకు ఎప్పుడు ఫీల్ అవ్వాలా, అటువంటి పరిస్థితి రాకుండా వెళ్ళిపోవాలని నేను కోరుకుంటున్నాను.
అంటే డైరీ అనేది సక్సెస్ రేట్లో ఉండాలంటే అంటే యావరేజ్ మిల్క్ ఎంత?
ఇప్పుడు అట్ అన్ యావరేజ్ ఇప్పుడు total non milking milking animals అన్నీ కలిపి ఇప్పుడు ఒక హండ్రెడ్ యానిమల్స్ ఉన్నాయనుకో, two to three litres at an average per animal is a very good dairy.
Two to three,
ఏది మిల్కింగ్ యానిమల్స్, డ్రై యానిమల్స్ అన్ని యానిమల్స్ కలిపి నీ దగ్గర యావరేజ్గా కనుక రెండు నుంచి మూడు లీటర్ల లోపల కనుక యావరేజ్గా ఉంటే చాలా మంచి డైరీ.
మూడు లీటర్లు మాత్రమే యావరేజ్, రెండు నుంచి మూడు
రెండు నుంచి మూడు ఏది dry animals and milking animals at an average
per డేనా లేకపోతే ఒక టైంకి?
ఒక టైంకి మంచి, చాలా మంచి డైరీ. మూడు లీటర్ల నుండి మంచి డైరీ, నాలుగు లీటర్లు నుండి అసలు టాప్ సూపర్ డైరీ అన్నమాట.
Super dairy.
అసలు సూపర్ డైరీ నాలుగు లీటర్లు అసలు ఎవరు తీయలేడు. రెండు నుంచి మూడు అందరికీ ఉంటాయి. అంటే మంచి డైరీలకి ఉంటాయి. మంచి మిల్కింగ్ యానిమల్ ఉన్న యానిమల్స్కి ఉంటే ఇప్పుడు ఒక వంద యానిమల్స్ ఉన్నాయి, నీకు రెండున్నర లీటర్లు, రెండు వందల యాభై, రెండు వందల నలభై, రెండు వందల ముప్పై, రెండు వందల అరవై, రెండు వందల పది అలా వచ్చినాయి అనుకో, గుడ్ డైరీ. యావరేజ్ తీస్తే ఎంత వస్తుంది? Two point two, two point four అలా వస్తుంది, గుడ్ డైరీ.